చూడురి, కేసీఆర్ హయాంలో అయిన అప్పెంత? మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు. మరి రేవంత్ రెడ్డి గారి మూడు వందల అరవై ఐదు రోజులలో అయిన అప్పెంత? సార్ చెప్పాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోవాలి, ఇదా ఈ విషయాలు తెలుసుకోవాలి. కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆధ్వర్యంలో అయిన అప్పులు మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు మాత్రమే. కాంగ్రెస్ ప్రభుత్వం దుష్ప్రచారం ఏడు లక్షల కోట్లు అని చెప్పింది. అంటే తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందిని కూడా తప్పిదంలోకి, తప్పుడు ఆలోచనలోకి పంపించింది. అంటే మనం వాస్తవాలన్నింటినీ కూడా తెలుసుకోలేకపోయినాం. అవాస్తవాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం చేసింది. ఏది ఏడు లక్షల కోట్లు అయిపోయింది, ఇక తెలంగాణను అమ్మిండు, తర్వాత మీ భూములను అమ్ముతాడు, మీ ఇళ్ళను అమ్ముతాడు, మీ ఇంట్లోండే పిల్లగాళ్ళను అమ్ముతాడు, మొత్తం అందరిని అమ్మేస్తారు అని ఒక బూటకపు ప్రచారం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆ ప్రచారంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు కోట్ల మందిలో ఒక హిప్నాటిజం లెక్క తప్పుడు సంకేతాలను పంపించి ఈరోజు వాళ్ళని హిప్నాటిజం చేసి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాదా అండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పదేళ్ల పరిపాలనలో కేవలం అప్పులు ఎంతైనా మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లు మాత్రమే అని. దీనిని కాంగ్రెస్ పార్టీ ఏమని చెప్పింది? అక్షరాల ఏడు కోట్ల ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులైనాయని చెప్పింది. మరి ఆ వాస్తవం ఎవరిది, అవాస్తవం ఎవరిది, తప్పు ఎవరిది, నిజం ఎవరిది, అబద్ధం ఎవరు చెప్పిళ్ళు, నిజాలు ఎవరు చెప్తున్నారు? ఇది తెలంగాణ సమాజం తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఈ ఎపిసోడ్లలో ఒకసారి చూడండి. ఇదే రిజర్వ్ బ్యాంకు నిగ్గు తేల్చింది నిజాలను. రిజర్వ్ బ్యాంకు నిగ్గు తేల్చిన నిజాలు. రేవంత్ ఆర్బీఐ నివేదికపై ఇప్పుడు ఏమంటారు? సమైక్య పాలన వారసత్వంగా వచ్చిన రుణం డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లండి. సమైక్య పాలనలో దాదాపుగా నియర్ బై లక్ష కోట్ల దాకా సమైక్య పాలనలో వచ్చింది. అంటే కేసీఆర్ గారు చేసిన అప్పెంత? మహా అంటే సరే వీళ్ళ లెక్కల డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు అనుకున్నా కూడా రెండులో రెండు ఏంది దాదాపుగా రెండు పాయింట్ దాదాపుగా ఒక మూడు సున్నా గంతే లక్షల కోట్లు అయితే. అంటే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ మోసం చేయలేదా? కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్పలేదా? కాంగ్రెస్ పార్టీ అబద్ధ పూరితమైన ప్రచారం చేయలేదా? కాంగ్రెస్ పార్టీ తన సోషల్ మీడియా ఖాతాలలో తన యొక్క సోషల్ మీడియా వారియర్స్తో ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఇప్పటి ముఖ్యమంత్రి అందరూ అబద్ధాలు చెప్పినట్టే కదా. మరి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఎక్కడైనాయి చూపెడతారా? తెలంగాణ రాష్ట్రంలో ఆర్బీఐ నిగ్గు తేల్చింది ఎంత? మూ మూడు పాయింటే కదా, మూడు పాయింట్ ఎనిమిది ఏడు ఎనిమిది ఏడు లక్షల కోట్లే అప్పైంది కదా. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏడు లక్షల కోట్ల అప్పైందని ఏ విధంగా అబద్ధాలు చెప్పిర్రు? అంటే కాంగ్రెస్ పార్టీ అనేది అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిందనేది చాలా చాలా క్లారిటీ. దీంట్లో ఎలాంటి ఇక మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందే అబద్ధాలు చెప్పి అన్నట్టు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఎట్లా అనా ఇలా ఏం వారమన్నా, అనా రేపేం వారమన్నా, అనా ఎల్లుండి ఏం వారమన్నా, వారాలతోని బీజేపీ గడిస్తే అబద్ధాలతోని కాంగ్రెస్ గడిపిందండి. ఇది క్లియర్ కట్టు.
నిజానికి పదేళ్ల పరిపాలనలో బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా ఆ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నదా అంటే ఒకే ఎవిడెన్స్ లేదు. అధికారంలోకి వచ్చే సంవత్సరం గడిచిపోయింది, ఏదైనా తప్పు జరిగిందా అంటే నిరూపించిన దాఖలాలు లేవు. ఆరోపణలు చేయడం, బట్టగాలవడం, ఇదే బట్టగాలవడం, ఇదే బెదిరియడం, భయభ్రాంతులకు గురి చేయడం, మానసికంగా ప్రెషర్స్ పెట్టడం, గివి తప్ప కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మూడు వందల అరవై ఐదు రోజులలో చేసింది ఏంటంటే గుండు సున్నా. బీఆర్ఎస్ పార్టీలోనే ఏమైనా చేసిందంటే వాళ్ళ ఈ ఎంటిక కూడా వీకలే. నేను చెప్తున్నా, వాళ్ళు రాలిపోయే ఎంటిక కూడా వీకలే. కాంగ్రెస్ పార్టీ అనేది కేసీఆర్ రాలిపోయిన ఎంటికతో సమానం. నేను చెప్తున్నా కదా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ నాలుగు కోట్ల మంది ప్రజల కోసం పనిచేస్తాడు. తన స్వార్థాల కోసం పనిచేయలే, తన వ్యక్తిగత అవసరాల కోసం చేయలే, తన జీవితం కోసం చేయలే, తన భవిష్యత్తు కోసం చేయలే, కేవలం తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం చేసిండు. పరాయి రాష్ట్రాలతోని పోరాటం చేసిండు. వాళ్ళకంటే ఎక్కువగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేసిండు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఏమని చెప్పిండు? తెలంగాణలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు కేసీఆర్ చేసిండు అన్నారు. మరి రిజర్వ్ బ్యాంక్ ఏం చెప్పింది అంటే మూడు పాయింట్ ఒకటి ఏడు కోట్ల లక్షల కోట్లే అని చెప్పింది. దీంట్లో మీరు ఇంకా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకొచ్చిన వారసత్వంగా వచ్చిన అప్పు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు వారసత్వంగా వచ్చిన అప్పులండి. ఈరోజు కేసీఆర్ని అబాస్ పాలు చేస్తాం, కేసీఆర్ని అబాస్ పాలు చేయడం తప్ప ఇంకేమున్నది? తెలంగాణ పునర్నిర్మాణానికి కేసీఆర్ హయాంలో మూడు లక్షల కోట్లు చేసింది. ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి దాదాపుగా ఇప్పటికే దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయలు ఏమో అప్పు చేసింది. ఇప్పటికే తక్కువలో తక్కువ మూడు వందల అరవై ఐదు రోజులలో నియర్ బై దగ్గర లక్ష కోట్లకు దగ్గరకు వస్తుంది. ఓ యూనివర్సిటీ కట్టిలా, ఓ ఆసుపత్రి కట్టిలా, ఓ రోడ్లు వేసిలా, ఓ ఇందిరమ్మ ఇల్లులు వేసిలా, ఓ ఉద్యోగాలు ఇచ్చిలా, ఓ స్కూటీలు ఇచ్చిలా పిల్లలకు సంబంధించి, లేకపోతే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చిలా, ఏం చేసిల్లని ఇంత అప్పు చేసిర్రు అంటే దానికి సమాధానం లేదండి ఇప్పటి వరకు తెలంగాణలో. తెలంగాణలో దానికి ఇప్పటి వరకు సమాధానం లేదండి.